అఖండ భారతదేశంలో సరస్వతి అమ్మవారి యొక్క ఆలయాలు రెండే రెండు ఉంటాయి. అదొకటి మన కాశ్మీర్లో ఉంటే, రెండవది వచ్చేసరికి మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బాసర క్షేత్రంలో చదువుల తల్లి సరస్వతి అమ్మవారి యొక్క ఆలయము ఇక్కడ మనకు దర్శనమిస్తుంది. అలాంటి ఈ పుణ్యక్షేత్రంలో గంగాహారతి అనేది చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తూ వస్తున్నారు. కానీ కొన్ని రోజుల నుంచి మన గంగమ్మకు ఇక్కడ హారతిని నిలిపివేయడం జరిగింది కొన్ని కారణాల వల్ల. అయితే మహారాష్ట్రలో పుట్టినటువంటి మన ఈ గోదావరి అమ్మ మనకు తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిగా దర్శనమిచ్చే ప్రదేశం ఏదైనా ఉంది అంటే అది మన బాసర పుణ్యక్షేత్రము. అక్కడ ఈ అమ్మవారు మనకు గంగమ్మ, అదేవిధంగా ఈ గోదావరమ్మ ఇక్కడ మనకు దర్శనమిస్తుంది. కాబట్టి అమ్మకు శాంతింపజేయడానికి అక్కడ ఈ గంగా హారతి కార్యక్రమాన్ని ప్రతి వారము నిర్వహిస్తూ ఉంటారు. అయితే అందులో భాగంగానే ఇంతకుముందు మనకు అక్కడ ఉన్నటువంటి, అయితే గతంలో ఇక్కడ వేదపీఠం వారి ఆధ్వర్యంలో ఇక్కడ హారతి కార్యక్రమాన్ని నిర్వహించేవారు. వాళ్ళు అనివార్య కారణాల వల్ల కొన్ని రోజుల కింద ఈ హారతి కార్యక్రమాన్ని అక్కడ నిలిపివేయడం జరిగింది. ఇక అందుకు గాను మన గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులందరూ కలిసి కమిటీకి ఏర్పడి వాళ్ళు ఒక నిర్ణయానికి రావడం జరిగింది. మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ జెడ్పీటీసీలు, పిఎసిఎస్ చైర్మన్లు, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి వీడీసీ మెంబర్లు అందరూ కలిసి ఏదైతే కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ గంగమ్మ హారతిని నిర్వహిస్తున్నారో ఆ కార్యక్రమాన్ని అక్కడ మనకు ఏదైతే ఆపకుండా దాన్ని కంటిన్యూ చేయాలని, దాన్ని కొనసాగించాలన్న ఉద్దేశంతో మళ్ళీ ఈ గంగమ్మ హారతిని అక్కడ ప్రారంభించడం జరిగిందన్నమాట. అందుకని ఈ కార్యక్రమంలో భాగంగానే మనకు ఉమ్మాయి సంజీవరావు గారు, పోతువంటి సతీష్ రావు గారు, అదేవిధంగా పోని నరసింహరావు గారు, టీచర్ గంగాధర్ సార్ గారు, చిట్టెకు పిట్టంరావు గారు, అదేవిధంగా చిట్టెపు రామారావు గారు, దావుల రాజు గారు, గంటల శ్యామ్ గారు, కురుమి రెడ్డి గారు, అదేవిధంగా మల్కన్న గారు, బాలాపురం మహేశ్వరరావు గారు, బాలాపురం సాయికృష్ణ గారు, కుల్లాడ శివకుమార్ గారు, గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మంది అందరు కలిసి ఒక నిర్ణయానికి వచ్చి ఇక్కడ మళ్ళీ ఈ గంగమ్మ హారతిని ప్రారంభించడం జరిగిందన్నమాట. ఇక ఇప్పటి నుండి ఏదైతే వాళ్ళ గ్రామస్తుల ద్వారా, గ్రామ ప్రజల ద్వారా, గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషుల ఆధ్వర్యంలో ఈ గంగమ్మ హారతి కార్యక్రమాన్ని నిర్వహించబడుతుంది. కావున మీరు కూడా పెద్ద మొత్తంలో భక్తులు అక్కడ వెళ్ళినప్పుడు ఈ అమ్మ యొక్క సన్నిధిలో అక్కడ వెళ్ళి ఈ గంగమ్మ హారతిని తీసుకోవాల్సిందిగా మనవి.
ప్రజ్ఞానం జ్ఞానదభిజానత సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రేయోవతీయ ఆయుస్సంభూతం భూతం చిత్రకేతు ప్రభానాభాన్ సంభాన జ్యోతిష్మాగుస్తేజస్వానాథ పద్మస్తపన్నభితపన్న.
ॐ जय गङ्गे माता चन्द्र जोत तुम्हारे जल। धूरसि धूर्वधूर्वन्दं धूर्वदय्योऽस्मान् धूर्वजितं धूर्वयं वयं धूर्वामः। ॐ श्रीगङ्गामात्रे नमः। धूपमाघ्रापयामि। दीपम्। ॐ नैवेद्यम्। एनं महते महत एनमेनं महते सौभगाय सौभगाय महते।
జై శ్రీ వేదం, జై శ్రీ వేదం.
మహర్షి అగ్నితో గోదారమ్మ ప్రవహిస్తూ గోదారమ్మలోంచి ఆ యొక్క అమ్మవారిని మనకు నిలిపి అక్కడ నుండి ఈ గోదావరి పుణ్యనదికి హారతి కార్యక్రమం అనేది వేదని విద్యానంద వారు ప్రారంభించడం జరిగింది. ఇది గత కొన్ని రోజుల నుంచి నిర్విరామంగా హారతి జరుగుతూనే ఉండేది. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ యొక్క హారతి ఆగడం జరిగింది. కానీ ఇప్పుడు గ్రామస్తులందరి సహాయ సహకారాలతోటి ఇంత పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రంలో గోదావరి నది తీరాన ఈ యొక్క హారతి కార్యక్రమం జరుపుకోవడం అనేది మేము ఏ పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్యమని భావిస్తున్నాము. కావున గ్రామస్తులందరి సహాయ సహకారాలతోటి ఈ యొక్క హారతి కార్యక్రమం నిర్విరామంగా ఇకపైన కొనసాగుతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై శ్రీ వేదం, జై.